పసుపులో ఉండే కర్కుమిన్ అనే పదార్థం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ, శోథ నిరోధక మరియు యాంటీఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. పసుపు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, మెదడు పనితీరును పెంచడం, కీళ్ల నొప్పులను తగ్గించడం, జీర్ణక్రియను మెరుగుపరచడం మరియు రోగనిరోధక శక్తిని పెంచడం వంటి ఉపయోగాలున్నాయి. పసుపు ఆరోగ్య ప్రయోజనాలు. 1. శోథ నిరోధక మరియు యాంటీఆక్సిడెంట్. పసుపులోని కర్కుమిన్ శరీరంలో వాపును తగ్గించడంలో సహాయపడుతుంది మరియు శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్గా పనిచేస్తుంది. 2. గుండె ఆరోగ్యం. గుండె సంబంధిత సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. 3. మెదడు పనితీరు. అల్జీమర్స్ వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడగలదు. 4. కీళ్ల ఆరోగ్యం. ఆర్థరైటిస్ వంటి సమస్యల లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. 5. జీర్ణక్రియ మరియు రోగనిరోధక శక్తి. జీర్ణవ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా 6. మానసిక ఆరోగ్యం. డిప్రెషన్ లక్షణాలను తగ్గించడంలో సహాయపడవచ్చు. రోజువారీ ఉపయోగం. 1. ఆహారంలో మీ కూరలు, పప్పులు మరియు ఇతర వంటకాలలో పసుపును ఒక మసాలా దినుసుగా ఉపయోగించవచ్చు. 2. పాలలో పసుపు కలిపిన పాలను రాత్రిపూట తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఇంకా 3. పచ్చి పసుపు. పచ్చి పసుపు కూడా సహజ నొప్పి నివారిణిగా పనిచేస్తుంది మరియు ఆరోగ్యానికి మంచిది.
నేను పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.